Hi guys, welcome to our
Revathi vlogs.
So ఇవాళ వీడియో ఏంటంటే, మేము కోడి పిల్లలు తెచ్చారు కదా వీళ్ళు, గ్రీన్ది విష్ణు పెంచట్లేదు, అందుకు హరి అంది నువ్వు పెంచుకో అని. సరే అని నేను పెంచుతాను. సో చూడండి, క్యూట్. సో వీటిని ఇప్పుడు మేము పడుకోబెడతాము.
ఎలా పడుకోబెడతామో చూడండి.
అసలు ఎట్లా పెంచాలి కోడి పిల్లల్ని? ఏం తింటాయి అవి?
ఇదిగోండి బుట్ట చూడండి, బుట్ట చూస్తే అర్థమవుతుంది. You understand?
ఈ బుట్ట ఆగమం చేస్తున్నారు. నెక్స్ట్.
సో మేము ఇప్పుడు కార్డ్బోర్డ్ కుదిరితే కార్డ్బోర్డ్ తీసుకుని చేసేస్తాము. పడుకో. ఫస్ట్ ఇలా వండిన తర్వాత ఇలా పెట్టేయండి మెల్లగా.
దీన్ని బియ్యము, నూకులు, ఉప్మా రవ్వ, బియ్యము, ఉప్మా రవ్వ వేయొచ్చుమా.
వీటి ఆహారం ఏంది చెప్పండి మరి. నూకు. ఏ ఉప్మా రవ్వ ఏంది ఏంటయ్యా? ఏ
ఇప్పుడు మనం
స్టార్ట్. చూడండి, గ్రీన్ అయితే కాస్త పడుకుంది. ఇప్పుడు బెడ్షీట్ లాగా కప్పేస్తా.
వద్దు వద్దు వద్దు,
అరే
ఇదిగో ఇది నేను పెట్టాను, ఇదేమో హరి పెట్టింది రాకీ లాగా, షార్ట్ నేమ్ ప్లస్ ఇద్దరు ట్విన్స్ కదా.
అందుకే రాకీ రాక్స్. ఫోటో తీవ దగ్గరికి జూమ్ చేసి.
రా కూర్చో కూర్చో కాస్త రా.
పోయింది.
మా జూమ్ చేసి ఒక ఫోటో తీ ఇద్దరిది, ఇట్లా ఇట్లా పెట్టుకుంటాము.
అది నిద్రపోతుంది మమ్మీ.
అది నిద్రపోయినా వీళ్ళు ఉండనీరు.
విష్ణు భయం వేస్తుంది.
నాకు పట్టుకోవద్దు మమ్మీ, వెళ్ళిపోతాయా?
గో జో జో జో
ఊకట్ల పైన అంట పట్టుకో.
బాబా జో జో.
చూడండి గాయస్, ఇదైతే పడుకుండిపోయింది అని నేను చెప్తున్నా మీకు. విష్ణు చూడండి గాయస్,
మీరు మాత్రం ఇలా పండుకోబెట్టద్దు పెద్ద కోడల్ని, అవి అయితే ఖచ్చితంగా మిమ్మల్ని పొడుస్తాయి. అయ్యో చేతుల్లో డబ్బులు పోయనే, అయ్యో చేతుల్లో కోడులు వచ్చనే.
చేతిలో కోళ్ళు.
అయ్యో
విష్ణుకేమో భయం వచ్చింది.
చంపేయడమే.
కాదు
అయ్యో వీటి పని అవేలే.
ఆహా కాదు, అయ్యయ్యో ఈ విష్ణు ఒకటి భయం వస్తుంది, అయ్యయ్యో ఏం చేయమన్నా కూడా భయపడుతుంది, అయ్యయ్యో.
ఒకసారి వంట
బుజ్జి బుజ్జి లే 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 లే. బుగ్గు మీద కొరికినాయి. అమ్మ ఇక్కడ ఫోటో జూమ్ చేసి
మీ వీడియోలో ఆన్లో ఉండగా తీస్తాను.
కానీ నేను చెప్పు. నెక్స్ట్ మా దీన్ని జూమ్ చేసి వీడియో ఫోటో తీ. ఆఫ్టర్ నాకేసింది కదా, నాకు జూమ్ చేసి వీడియో తీసి ఇద్దరిది కలిపి పెట్టేసి. రెండు ఎందుకు పెట్టుకున్నావు? ఇగో బుగ్గ మీద ఎందుకు కొడుతున్నావు? ఒకటి ఇట్లా చేతుల్లో పెట్టుకో. అదే బాగా దగ్గర కుటే కుటే.
అది
ఇప్పుడు నేను నీకు పెడతాను.
ఇంకా రెండు క్లాత్.
దానికి ఎలర్జీ వస్తున్నట్టుంది మమ్మీ.
తీసే. నేను ఇంకా పెట్టలేదు. అట్టే చూడు, అట్టే చూడు, ఏ అట్టే చూడు హరి.
లేకపోతే తల మీద పెట్టబోయావా?
అయ్యే అవేమనదు.
కొడుతుంది.
ఆహా. ఏ ఆగు ఆగు.
భయం.
మీ
2 రోజుల్లో అది వాళ్ళిద్దరి చేతుల్లో 2 కోళ్ళు కనిపించబోతున్నాయి అనే పాట అది.
సో గాయ్స్ ఇప్పుడు చూడండి విష్ణు ఎలా భయపడిందో.
ఏ అటే పోతాయింది విష్ణు.
ఇంటి బయటికి పోయింది.
సో ఫుడ్ తినిపించండి కాస్త.
ఫుడ్ బియ్యం తీసుకుంటా, బియ్యం తీసుకుంటా, బియ్యం
New born baby girl, baby boy, baby girl.
ఏ అందులో ఉన్నాయే చానా, రెండు
తీసుకుంటా.
ఆహా, అందులో ఏం లేవు, ఏం లేవు.
ఇత్తులయ్యి అందులో ఉన్నాయమ్మా.
అవి వాటర్ అయిపోయినాయి అంటే ఇటు
తడైనయా?
ఏ ఆగు,
చాలు చాలు చాలు. సో చూడండి గాయ్స్. ఏ
ఈ బుబుసికాయ
ఫుల్ అది ఎక్కువ తింటే కన్నా ఇదిగో ఇలా ఎక్కువ తింటే వాటికి ఎక్కువ తింటే భలే ఇష్టం.
సరే 6 నిమిషాలు అయింది, ఇంకా బాయ్ చెప్పండి అమ్మా.
నో, మేము 10 నిమిషాలు చేస్తాం.
ఐసు
10 నిమిషాలు మరి ఏదో ఒకటి చెయ్యండి.
ఇదిగోండి గాయస్, ఇలా తినిపియాలన్నమాట. తినవు కొంచెంసేపు.
నాది అస్సలు తినట్లా.
నాది నాదే.
నీదా?
తీసుకోదు. ఏ హరి ఎల్లన్నానా?
నీళ్ళ మామూలుగా అంటే
తింటుంది తింటుంది.
చాలే పో, దానికి భయం వదిలేసే అన్న.
ఇష్టం.
ఏ
అమ్మ ఏదో ఒక రోజు నన్ను
సో గైస్ మీరు కామెంట్ చేయండి కోడి పిల్లల్ని తినాలని.
తినాలని.
ఆ తింటే మరి ఆ కామెంట్ చేస్తే
అసలు అసలు ఆ కోడి పిల్లలు ఏం తింటాయో కూడా కాస్త కామెంట్ చేయండి.
మమ్మీ జూమ్ చేసి ఫోటో తీ.
ఏ నీకు తెలీదా కోళ్ళు పెంచిన వాళ్ళు?
తీసామా?
మళ్ళీ నాకు
తినవేనా? ఉన్నాయి కదా. విష్ణు నీకు నవ్వు వస్తుంది కదా,
నువ్వు నవ్వుతే మాకు ఇష్టం లేదు విష్ణు.
ఏ ఆప.
బాగా నవ్వు వస్తుంది.
ఈ కోళ్ళు వచ్చిన కాడ నుంచి ఇల్లంతా బియ్యమే.
పొద్దున మొత్తం మా మమ్మీ బియ్యం వేసేసింది భయపడి.
నానే వేయమన్నాడే అరుస్తున్నాయని.
తినవే.
పడుకుంది.
గాయ్స్ ఈ కోడి పిల్లలకి ఎలా తినిపియాలో కాస్త కామెంట్ చేయండి.
అది కూడా తెలియనంత పిచ్చి వల్ల మీరు కామెంట్ చేస్తారేమో చూసుకో.
ఇది చూడు విష్ణు.
అరుంధతి బయటకు వచ్చింది విష్ణు, నువ్వు ఈ మాటలు అన్నావు అనుకో.
ఇది ఇక్కడ వాళ్ళందరూ
కోడి తీసి తల పెడతా.
ఇక్కడ ఈ ఫ్యాక్టరీ మొత్తం చూసిద్ది మన వీడియోస్.
ఏమనుకున్నావో
హరి
ఈ ఫ్యాక్టరీ మొత్తం ఏం చూడదులే.
చూస్తాయి చూడు.
నువ్వు గనక నన్ను మా ఇద్దరిని ఎక్కిరించావనుకో, నీ తల మీద కోడి పెడతా 100 రోజులు అని నిన్ను శాపం. కృష్ణుడికి శాపం ఇస్తారు కదా, అన్నేం విష్ణుకి.
సో 8 minutes అయినాయి అమ్మాయి.
నవ్వి నవ్వున కడుపులో వచ్చేటట్టుంది.
So guys, please like and share and subscribe.
ఇది పడుతుంది, ఇది పడుతుంది.
Subscribe పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని కొట్టండి మా వీడియో.
క్లిక్ చేయండి. మా గుండెల్ని మీరు బాధ పెట్టద్దు, బాధ పెడితే
సింగిల్ టేక్ ఆర్టిస్ట్ హరి నువ్వు. మా హరికి సింగిల్ టేక్ చాలు.
డబుల్ టేక్ ఏం కాదు.
సో ఇదే లాస్ట్ సాంగ్ గైస్, పాడు హరి.
నేనే మీ అన్న, ఎందుకు ఇది కొన్నా అంటూనే మమ్మీ గొడవ ఆడుతావే నీవే, ఎన్నైనా ఉంటాయే.
అరే అది పాడింది వినిపించొద్దా? షో మళ్ళీ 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 నవ్వ మాకు.
ఇగో ఏ నువ్వు కూడా ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
హరి విష్ణు, అరే వాళ్ళు పాడింది సరిగ్గా వినిపించదు వాళ్ళకి. ముయినోరు.
నేనేది అన్న, నేనేది కొన్నా, ఎందుకు ఇది కొన్నా అంటూనే మమ్మీ భయపడతా తిడుతుంది. నీవే ఎన్నైనా ఆశలుంటాయే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా దీంతో ఆడుకుందాం చూస్తే అంటే కిందకి దింపితే మమ్మీ ఉరుకుతుంది, మనసులు కనపడదే, నువ్వు ఎదురుగా నిలబడితే ఈ రెండు నీ దగ్గరికి వస్తాయే, ఏమన్నా ఏం కాదే అని ఎన్నిసార్లు చెప్పినా వినదే, పుణ్యం ఏదో చేసి ఉంటాయే నీకు దగ్గరకు వస్తున్నాయే, ఎందుకంటే నువ్వు పుణ్యం ఎప్పుడెప్పుడో చేసి ఉంటావే అనే సాంగ్.
వెరీ గుడ్ హరి, అసలు మామూలు లేదు.
ఇంకొకటి అయితే
పుణ్యం ఏదో చేసి ఒకటి చెప్తాను. ఒకటి, నేనే మీకు కొన్నా ఎందుకు ఇది ఉన్నా అంటూనే గొడవ ఆడుతామే నీవే, నీకెన్నైనా ఉండొచ్చానే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా ప్రశాంతంగా ఉందాం అనుకుంటే నీవే వచ్చి ఏదో పని పెడతావే, మూడొత్తలు కనపడవే, నువ్వు ఎదురుగా నిలబడితే కష్టాలు ఉన్నా కాసేపు అయినా
Very good, very good. నీకేం కష్టాలు ఉన్నాయి ఈ వయసులో?
హరి డబ్బులు
పుణ్యం ఏదో చేసి ఉంటానే, నాకు నీకు బలి అయ్యానే, పాపం ఏదో చేసి ఉంటానే, నా దరిద్రం నా పెళ్ళామే.
వాయమ్మా, నువ్వేమన్నా పాడతావమ్మా?
ఇంకొక పాట ఉంది కానీ
డబ్బులు ఏంటిది
ఏంటిది?
మా చేతిలో
పుణ్యమేదో చేసి ఉంటా.
డబ్బులు పోయాయి, చేతిలో ఉన్న డబ్బులు పోయే.
డబ్బులు పోయే, అయ్యో డబ్బులు చేతుల్లో డబ్బులు పోయనే, అయ్యో చేతుల్లో
చేతులు అదే.
చిన్న కోడులు ఉంటేనే.
కోడులు వచ్చనే.
నేను పడతా. అయ్యయ్యో
నేను ఫస్ట్ ఇస్తాను, నువ్వు చదువు. అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయనే, అయ్యయ్యో చేతుల్లో కోడులు వచ్చాయే.
అయ్యయ్యో చెల్ల కోడులు.
Very good.
So guys comment చేయండి వీటికి.
నేనేది అన్నా, ఎందుకు ఇది కొన్నా?
ఊరిని అంగ ఆపరి.
హరి ఆపు.
తొక్కల సంగతి ఆపు.
సో గైస్
అందుకు దానికి ఏం కాలే.
సో మీరైతే కామెంట్ చేయండి కోడి పిల్లలకి కాస్త హౌస్ రెడీ చేయడానికి, ఇది కాకుండా కార్డ్బోర్డ్తో. So bye guys,
bye చెప్పండి.
ఇష్కి వాల్
bye guys.
ఇష్కి wall.
So subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
okay.
బాయ్. లాస్ట్ నేనైతే తల మీద పెట్టుకుంటా.
పుణ్యం చేసి ఉంటావే, నువ్వు నా దగ్గరికి
ఓ హరి, నీకు ఇంక అదొక్క పాటేనా వచ్చింది?
హరి ఆపు.
వచ్చావే, ఎంత మంచిగా చూసుకుంటానే, మా అక్క దగ్గరికి మాత్రం
హరి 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 జనాలు చూడు.
అది ఆపదు.
రావే.
హరి జనాలు లైక్ చేయరే, సబ్స్క్రైబ్ చేయరే, ఆపువే.
మరి అరే
ఎన్నిసార్లు పడతావే?
అవునే చూసావా?
హరి హరి ఏదో ఒక రోజు నా
తల మీద పెడతా. పుణ్యమేదో చేసి ఉంటా.
ఆపు.
అరే ఆపుతా ఆపా.
ఏ హరి హరి హరి
ఇప్పుడు విష్ణు గురించి చెప్తానన్నమాట. నేనేది కొన్నా, ఎందుకు భయపెట్టిందన్నా,
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా
అరే ఆపు
నేను విష్ణుని
చాలు.
హరి
అడుగుతాను,
ఆపు ఆపు.
Okay okay, it's okay,
ఇదే నా బుర్ర తింటదే.
it's okay mummy, cool.
కష్టాలు ఉన్నా ఎంతసేపు అయినా నీ ఇంటి దగ్గర రావు మాత్రమే,
నువ్వు ఆపిష్ను.
హరి ఆపే.
నీవే నీ దగ్గర రావడానికి ఆశపడుతుందే, నువ్వు అసలు కనపడవే, ఇక్కడికి వస్తే నువ్వు భయపడవే, పుణ్యం ఏదో
Hari, it's okay Hari, it's okay Hari. Hari
హరి హరి
చేసి ఉంటాదే, నీ దగ్గరికి వచ్చి పడదంటానే.
అప్ అప్. చెవులోంచి రక్తం కారుతుంది.
మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటావా?
అదిగో లాస్ట్ టైం తల మీద పడుతుంది.
చూడు, కాదు హరి, అమ్మాయి ఎంత నిదానంగా మాట్లాడుతుంది, స్లోగా చిన్నగా. నువ్వు ఒక్కోసారి కూడా మాట్లాడు.
మేమైతే పాట పాడుతున్నామా అంత వైరల్ అవ్వడానికి? వాళ్ళు పాట పాడి వైరల్ అవుతున్నా, అందుకని పాట పాడాను.
ఎన్నిసార్లు పడుతుంది?
చాలు ఇంకా
సో బాయ్ గాయ్స్.
బాయ్ చెప్పరు.
ఎత్తుకోవాలి, ఎత్తుకోవాలి. ఈ కోడి పిల్లల కోసం ఒక సబ్స్క్రైబ్ చేయండి.
ఏ మళ్ళీ మళ్ళీ ఇందాక పెట్టినట్టు పెట్టరా.
ఒకటి కాదు రెండు. ఇందాక పెట్టినట్టు పెట్టవే, ఇందాక పెట్టవే దగ్గరికి.
ఆగు ఆగు మమ్మ.
అరే అమ్మ తల మీద ఏంట్రా నేను ఒక వీడియో.
పెట్టుకో, కన్ని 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 పెట్టుకో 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 పెట్టుకో.
Okay guys, bye bye.
Bye guys.
Bye.
ఈసారి ఇష్కి వాళ్ళు చెప్తాయి అనమాట.
ఈ చిన్న పిల్లలు చేసిన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
అమ్మ, ఈ చిన్న పిల్లలు చేసిన వీడియో మా గురించి చెప్తున్నాయి, ఇది చెప్తుంది, ఇది మా గురించి చెప్తున్నాయి కాబట్టి మీరు మా కోసం మేము బతకాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలన్నమాట. అట్టయితేనే నేను హరి విష్ణు కన్ని వాళ్ళ ఇంట్లో ఉంటాను. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బాయ్ గాయ్స్. ఇదిగో ఈ రాక్సీ మాట్లాడిద్ది.
సో ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది
Okay, bye bye.
bye.
Bye.